హరి ఓం. నమో నారాయణాయ నమః. ఆనందము బ్రహ్మం ఎలా అవుతుంది? మనిషి ఆనందిస్తూ ఉంటే, అనేక సుఖాలలో ఆనందిస్తూ ఉంటే అది ఎలా బ్రహ్మం అనబడుతుంది? అయ్యా నీకు నమస్కారం, కూర్చోండి. ఈ ప్రశ్న అడిగిన వాళ్ళు అందరిలో ఈ ప్రశ్న ఉంటుంది. ఈ ప్రశ్న అందరిలోకి వస్తూ ఉండేది. ఆనందో బ్రహ్మ అనే దాన్ని ఎంతమంది ఎలా అర్థం చేసుకుంటారు అనేది మొట్టమొదట మనం గ్రహించాలి. ఎక్కడ ఆనందాన్ని వెతికితే ఏ ఆనందమైతే మనకు నిత్యానందం అవుతుందో, ఈ జీవితానికి సార్థకత ఇస్తుందో, మానవ జన్మకు ఉన్నతమైనటువంటి స్థితి ఎప్పుడు కలుగుతుందో, భగవంతుని అనుగ్రహం కలుగుతుందో అది ఆనందం అంటే. ఆ ఆనందం కావాలి. అంతేకాని శారీరక వ్యామోహాల మీద నిత్యం మనసు పోతూ ఉంటే అది అటువంటిది క్షణికమే. ఒక సుఖాన్ని అనుభవించారు ఏదో స్త్రీ పురుషులు అనుకుందాం, అయితే ఆ ఆనందం మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటూనే ఉంటారు. ఇది లోక సహజం. ఏదైనా ఏదైనా కానీ మనం ధరించే దుస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, అలంకరణలు కావచ్చు, అన్నీ కావచ్చు. అయితే యవ్వనంలో వయసులో అనుభవించాల్సింది అనుభవించాల్సిందే. అది ఆ ఆనందాన్ని ఎవ్వరు కాదనరు, ధర్మం కూడా కాదనరు. ప్రతి మానవుడై పుట్టాక ఈ యొక్క యవ్వనము అనేది ఒక అదృష్టం, ఒక వరం మానవులకు. భగవంతుడు ఆ యవ్వనములో అనేక సుఖాలు పొందమనిస్తాడు. సర్వ సుఖాలు అనుభవించవచ్చు, అందులో ఆనందాన్ని వెతుక్కోవచ్చు, ఆ ఆనందంలో మునిగి కూడా తేలవచ్చు. అయితే అక్కడ ఒక లక్ష్మణ రేఖ ఉంది. ఏంటా లక్ష్మణ రేఖ? లక్ష్మణస్వామి సీతమ్మను అమ్మా ఈ గీత దాటవద్దు అంటే ఏం జరిగింది? మరది చెప్పిన మాట అది దైవం చెప్పిన మాటగా భావించి ఉండాలి ఆ తల్లి. కానీ కొద్దిగా ఆమెను మాయ కమ్మింది. అది మాయా, విష్ణు మాయ. ఎందుకు రామాయణం జరగాలి అంటే అది జరగాలి. అక్కడ జరగకపోతే మనకు రామాయణం ఎలా తెలుస్తుంది? రావణాసురుడు దుర్మార్గుడు ఎలా తెలుస్తుంది? కనుక లక్ష్మణ రేఖ దాటింది, కష్టాలు పడింది. ఇలా మనం కూడా ఆనందాన్ని వెతుక్కునేటప్పుడు లక్ష్మణ రేఖను దాటకూడదు. అంటే ఏ లక్ష్మణ రేఖ అది? ధర్మం. ధర్మం అనే ఒకే ఒక మాట లక్ష్మణ రేఖగా ఉంటుంది మానవ జీవితానికి. ఇంతటి జ్ఞానం మన భారతదేశంలో తప్పే ఎక్కడ కనపడదు.
అంతేనా గురువు గారు? నాయన, ఒక్కొక్క వయసుకు ఒక్కొక్క ఆనందం ఉంటుంది. యవ్వనంలో ఆనందిస్తారు, ఆ తర్వాత మళ్ళీ సంసారంలో ఆనందించాలి. సంసారంలో పడ్డాక అనేక కష్టాలు, దుఃఖాలు, బాధలు, ఏవో సమస్యలు వస్తూ ఉంటాయి, ఎవరికైనా వస్తూ ఉంటాయి. అయితే దానిని ఆనందంతో ఎదుర్కోవాలి అని ఆలోచించాలి ప్రతి ఒక్కరు. ఎలా దాన్ని పరిష్కరించుకోవాలో ఆలోచించుకోవాలి. దాన్ని పరిష్కరించే శక్తి ఎవరికి ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. తప్పుదోవలు పట్టించే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. మీకు ఆ దోషం పోవాలి, ఈ దోషం పోవాలి, ఏ దోషం పోవాలి. దోషాలు పోగొట్టడానికి కదా ఆలయాలు దర్శనం వెళ్తున్నాం, పూజలు చేస్తున్నాం, అర్చనలు చేస్తున్నాం, ఆరాధిస్తున్నాం, అది చాలు కదా. ఇది ఒక రకమైన జ్ఞానం. ఇంకొకటి ఏమంటే ఆనందం మనకు కొద్దిగా వయసు మీరిన తర్వాత జ్ఞానం గురించి తప్పించాలి. జ్ఞానం పరమాత్ముడు ఇచ్చినటువంటి ఒక దివ్య ప్రసాదం. వెంకటేశ్వర స్వామి ఆలయంలో దద్దోజనం, పులిహోర, సీర, అనేక రకాల ప్రసాదాలు దొరుకుతాయి. అవి ఎంత మధురంగా ఉంటాయి అంటే అందుకు పరమాత్మ ఆరగించింది మనకి ఇస్తున్నారు వాళ్ళు. పరమాత్మ రుచి చూసింది ఆరగిస్తున్నారు. భక్తులు అంటే భగవంతుడికి ఎంత ప్రేమో చెప్పేదానికి వీలు కాదు. శబరి రామచంద్రుడు ఒకసారి సీతను వెతుక్కున్నప్పుడు, వెతుకుతూ వెళ్తున్నప్పుడు శబరి అక్కడ శబరి సబర్మతి నది, శబరి అక్కడ కాచుకొని ఉంటుంది రామయ్య కోసం. అయ్యా, నీ కోసం ఎన్నో తరాలుగా వేచి ఉన్నాను, ఈ పండ్లు తిను, ఆరగించు, ఎన్ని రోజులైందో నువ్వు సీతమ్మ బాధలో పడి దిగులు పడి ఈ పండ్లు అందుకో అంటుంది. అప్పుడు ఆమె యొక్క పండ్లు ఇవ్వాలంటే ఏం చేస్తుంది ఆమె? ముందు తాను కొరికి రుచి చూసి ఇస్తుంది. అందరూ ఏమనుకుంటారు, ఏంది ఎంగిలి పండ్లు భగవంతుడికి పెడుతుంది ఈమె, ఈ ముసలావిడ చేదస్తామా ఏమి? భక్తులు అలా కాదు. అందులో ఏమున్నదో, తీయగా ఉందో లేదో, మధురంగా ఉందో లేదో, మధుర ఫలాలు భగవంతుడికి అందించాలి అనేటువంటి ప్రేమ ఆ తల్లిలో ఉంటుంది. కనుక ప్రేమమూర్తి అయినటువంటి ఆ శబరిమాత, అది మనకు జ్ఞానం. అంటే మనం ఎంగిలి చూసి భగవంతుడికి పెట్టాలని కాదు, భగవంతుడు ఆరగిస్తే అందులో ఆ తల్లిలో కూడా భగవంతుడు ఉన్నాడు కదా. అందులో భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదము ఎంత మధురంగా ఉంటుందో ఆరగించే వాళ్ళకు ఉంటుంది. అనేక రకాల ప్రసాదాలు. ఇటువంటి దివ్య ప్రసాదాలను ఎవరు ఆనందించరు అని చెప్పి, కనుక ఒక వయసు దాటాక జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం కోసం ప్రయత్నించాలి. అదే దైవ జ్ఞానం. అప్పుడు దైవ జ్ఞానం అవసరం. చిన్న వయసులో అవసరం లేదా? కావాలి. మనం నీతిగా, నిజాయితీగా, మంచిగా బతకాలంటే చిన్న వయసు నుంచే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం వైపు నడుస్తూ మన సంసార జీవితం సాగించుకుంటూ పోతుండాలి. అంతేకాని అజ్ఞానంలో పడి అజ్ఞానంలో మునిగి అదే ఆనందంగా భావించకూడదు. మనం జ్ఞానం కావాలి అన్నప్పుడు మనకు అనంతమైనటువంటి జ్ఞానభూమి ఎక్కడ వెతుకుతూనే వచ్చేస్తూ ఉంటుంది. అనేక మంది చెప్తున్నారు ఇప్పుడు మనస్సుని రంజింపజేసేలాగా, పరవశింపజేసేలాగా మనోజ్ఞమైనటువంటి ఇందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని బయటకు తీసుకొచ్చి మనం సంతృప్తి చెంది ఆనందించేలాగా చెప్తుంటారు. విని ఆనందించాలి. మరి ఉంటే ఆనందం, అది కావాలనుకుంటే ఆనందం. నాకు ఆనందం వద్దు, నాకు ఈ భౌతిక ప్రపంచమే సుఖం అనుకుంటే అది కూడా ఆనందించవచ్చు. ఏది సుఖమో అది సుఖం ఇస్తుంది. ఆ తర్వాత ఏది కష్టం ఇస్తుందో, దుఃఖాన్ని ఇస్తుందో అది ఇస్తుంది. ఏది ఆనందాన్ని చివరి వరకు ఉంచుతుందో అది ఉంచుతుంది. ఇదే కర్మ సిద్ధాంతం అని వివేకానంద స్వామి చెప్తారు. గోవింద గోవింద. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక, ఆపద్బాంధవ, అనాథరక్షక, అనాథులను కాపాడు, దీనులను కాపాడు. దీనులను కాపాడినందుకే నీవు కలియుగములో వైకుంఠం, శేషాచలం ఎంత చెప్పుకున్నా తనివి తీరదు, ఎన్ని మార్లు చూసినా తనివి తీరదు. పరమాత్మను చూసి దర్శనం చేసుకున్న వాళ్ళు మళ్ళీ వీపు చూపించి పోరు. సహజంగా భగవంతుడి దగ్గరికి, తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు వీపు చూపించి వెనక్కి పోకూడదు, నేరుగానే వెనక్కి రావాలి. ఎందుకంటే ఇది మన శాస్త్రంలో ఒక అద్భుతమైన విజ్ఞానం. మన వీపు చూపించడం అంటే, వెన్ను చూపించడం అంటే, వెన్ను చూపించి పారిపోవడం యుద్ధం యుద్ధంలో అంటే మీ పిరికి పంద, అజ్ఞాని వీళ్ళందరూ కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధం చేసే వాళ్ళ ప్రాణం పోతే పోయిందనుకోవాలి. మనం ఇక్కడ ధర్మయుద్ధం చేస్తున్నాం చేస్తున్నాం దైవ యజ్ఞం చేస్తున్నాం. యజ్ఞయాగాదులు భగవంతుడి దగ్గర దొరుకుతుంది మనకు, తల్లి ముఖ్యం. కనుక ఈ తల్లి పాదాలకు నమస్కరించి వీపు చూపకుండా పక్కకు పోవడం అనేది మన ఆచారంలో భాగం. అదేవిధంగా దేవాలయాల్లో భగవంతుని దర్శించినప్పుడు వీపు చూపెట్టి ఎవరు పోరు ఎక్కువగా. అందుకని తిరుమలగిరిలో స్వామిని చూస్తుంటే ఎన్నిసార్లైనా చూడు, ఎంతసేపు అయినా చూడు, ఆయన ఆకర్షణ ఎలా ఉంటుందంటే దివ్య మనోహరంగా ఉంటుంది. నన్ను చూడకుండా నువ్వు పోవద్దు, నీ వీపు చూపించొద్దు, చూపించినావంటే అజ్ఞానం అయిపోతావు అంటాడు. అందుకే వెనక్కి తిరిగి వెనకే వస్తుంటారు భక్తులు. అనేక మందిని గమనించవచ్చు మనం, వాళ్ళు అలా చూస్తూనే వెనక్కే వస్తుంటారు. నమో కృష్ణ, నమో కృష్ణ. ఇలా జ్ఞానం అనంతంగా ఉంటుంది. అందులో ఎంతో ధర్మసూత్రం ఉంటుంది. దానికి ఒక శాస్త్రీయబద్ధంగా కూడా ఉంటుంది. ఎందుకు వీపు చూపెట్టకూడదు తల్లికి కానీ భగవంతుడికి కానీ, మనల్ని తెలుసుకుందాం. నమో కృష్ణ, నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం.